ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. బిసిలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలంటూ బిసి జెఏసి చేపట్టిన బంద్ కు మద్దతుగా డిసిసి అధ్యక్షురాలు, టీజీఐఐసి చైర్ పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణంలోని నటరాజ్ థియేటర్ ఎదురుగా నిరసన దీక్ష. పెద్ద ఎత్తున పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. నిర్మలా జగ్గారెడ్డి కామెంట్స్: బిసి రిజర్వేషన్లు కల్పించాలనేది రాహుల్ గాంధీ ముఖ్యోద్దేశ్యం. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిన బిసి కులాలు అభివృద్ధిలోకి రావాలంటే బిసి రిజర్వేషన్లు ఒక్కటే మార్గం అని రాహుల్ గాంధీ ఉద్దేశ్యం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నారు. చిత్తశుద్ధితో అసెంబ్లీలో బిల్లు పెట్టి బిసి రిజర్వేషన్లపై ఆర్డినెన్సు తీసుకువచ్చారు. శ్రీమతి సోనియాగాంధీ ఏవిధంగా అయితే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం చిత్తశుద్ధితో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారో అదే విధంగా పార్లమెంట్లో బిసి రిజర్వేషన్లు పెంచుతూ బిల్లు పెట్టి ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ బిసిల పట్ల తన చిత్తశుద్ధిని చాటుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జూలకంటి ఆంజనేయులు, తోపాజీ అనంత్ కిషన్, కూన సంతోష్, రఘుగౌడ్, కిరణ్ గౌడ్, రామ్ రెడ్డి, హాఫీజ్ షేక్ షఫీ, ఆర్టీఏ మెంబర్ తహర్ పాషా, మున్పల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అయిపోయింది కానీ.
సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ లో మా నాయకురాలు, డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో, నగర అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్ వారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిడిసి చైర్మన్ కమలపల్లి రామరెడ్డి గారు, అలాగే పూమ సంతోష్ గారు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మున్పల్లి సత్యనారాయణ గారు,
సరే.
వాళ్ళు ఇస్తున్నారు.
మండల ప్రెసిడెంట్లు రంగౌడ్ గారు, పరశురాములు గారు, మైనార్టీ నాయకులు, అలాగే కౌన్సిలర్లు.
అలాగే ఈ కార్యక్రమంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పై పోరాడి మరి ఇంతవరకు దేశ చరిత్రలో నలభై రెండు బీసీ శాతంను జీవో నైన్ నైన్ జీవో నన్నా గారు, అలాగే జిల్లా జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి గారు, అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారి నేతృత్వంలో ఈ బీసీ బీసీ యొక్క పర్సంటేజ్ పెంచాలని చెప్పి గత ఆరు నెలల నుంచి పోరాడి మరి ఇంతవరకు తీసుకొచ్చి ఈ రోజు చట్టపూర్వమైన కోర్టులో మీకంతా గుర్తు, సెంట్రల్ గవర్నమెంట్ లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ బిల్లు ఆమోదిస్తే నిజంగా బీసీలకు న్యాయం చేసినట్టే. మేమెంతో మాకెంత అని నినాదంతో పర్సంటేజ్ ఎవరు పర్సంటేజ్ వారికంత, బీసీల బీసీలు అంటే బీసీలు, ఓసీలు అంటే ఓసీలు, మైనార్టీలు ఎంతంటే మైనార్టీలు. నిజమైన నిజమైన నాయకత్వం కోసం పోరాడే బీసీలందరికీ న్యాయం చేకూరాలని చెప్పి మరి రాహుల్ గాంధీ గతంలో చెప్పింది, డిక్లరేషన్ గతంలో ఇచ్చిండు. కులగణన కులగణన చేసుకుంటూ బీసీలకి న్యాయం చేస్తామని చెప్పి అలాగే ఎన్నో రాహుల్ గాంధీ ప్రభుత్వం రావడానికి ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం నలభై రెండు శాతం ఇచ్చిండు. ఏ రాష్ట్రం ఇవ్వకపోయినా తెలంగాణ మొట్టమొదటి బీసీ రిజర్వేషన్ చేసి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో ఎంతో మన్ననలు పొందుకున్నది. అలాగే సహకరించిన రాహుల్ గాంధీ గారు, అలాగే మల్లికార్జున గారి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన సంగారెడ్డి పట్టణ సంఘానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాను. జై కాంగ్రెస్.
కొని అది కేంద్రానికి పంపకుండా పెండింగ్ లో పెట్టి మరి కొంతమంది కోర్టులో హైకోర్టులో వేసి దాని మీద స్టే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం కూడా మరి దాన్ని పెండింగ్ లో పెట్టి మరి ఇవ్వకపోవడం బీసీల పైన కక్ష సాధింపు చర్యగా భావిస్తున్నారు. బీసీల ఇవ్వాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేది పుచ్చం కాదు. మరి మనకు యాభై ఆరుకు పైగా జనాభా ఉన్న బీసీలకు నలభై రెండు శాతానికైనా బీసీలను అంగీకరించి ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయమని చెప్పినప్పటికీ కూడా మరి కేంద్ర ప్రభుత్వం పెండింగ్ లో పెట్టి మరి దాన్ని ఈ బీసీలకు అందకుండా చేయడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి కేంద్ర ప్రభుత్వంలో మన పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా బీసీల ఫార్టీ టూ పర్సెంట్ మీద పార్లమెంట్ లో మరి పాయింట్అవుట్ చేసి మరి బీసీల మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. పక్కా రాష్ట్ర పార్లమెంట్ సభ్యులు కూడా మీకు మద్దతు ఇస్తాము, ఈ ఫార్టీ టూ పర్సెంట్ కు మద్దతు ఇస్తామని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి మన రాష్ట్రం పార్లమెంట్ సభ్యులు కూడా అదే విధంగా మనకు మద్దతు ఇస్తే మీరందరూ ఢిల్లీలో మరి ప్రధానమంత్రికి ఒక రిప్రజెంటేషన్ చేసి మీరు గట్టిగా మీరు పోరాటం చేస్తే తప్పకుండా మనకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అవుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ అధికారం పార్టీ అయినప్పటికీ కూడా మరి మన బీసీలకు మరి సపోర్ట్ చేయడం, మరి మనము బీసీల రిజర్వేషన్ ఇచ్చి కూడా మళ్ళీ ధర్నాలో కూర్చొని బీసీలకు మద్దతు ఇచ్చినందుకు మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మా బీసీలకు మద్దతు ఇచ్చే ప్రతి పార్టీ కూడా మేము సహకరించిన, బీసీ కులాలకు సహకరించిన ప్రతి పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఎంబడే బీసీల ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాలని, లేకపోతే పార్లమెంటునే ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మా జేఏసీ కమిటీ సభ్యులు, మరి మహిళలు, పెద్ద ఎత్తున యువతులు, యువకులు వచ్చి ఈ రోజు బంద్ పాటించి మరి విజయవంతం చేసినందుకు వారికి మన ఐసిసి చైర్మన్, జిల్లా అధ్యక్షురాలు నిర్మలారెడ్డి గారు, నిర్మల గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మనమంతా పోరాటం చేసినట్టయితే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ కోసం బంద్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని మరి మన అసెంబ్లీలో కూడా నిర్ణయం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవడానికి ముఖ్య కారకులు రాహుల్ గాంధీ గారు. మరి భారత్ జోడో యాత్రలో చెప్పడం జరిగింది. వంద సంవత్సరాల కింద మరి కులగణన జరిగి ఇప్పటివరకు ఎవ్వరు చేయలేదు. మరి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. తప్పకుండా రాష్ట్రంలో మరి కులగణన జరగాలి, అలాగే బీసీ కులానికి మరి న్యాయం జరిగే విధంగా చేయమని ఆదేశాల ప్రకారంగానే ఒక కమిటీ వేసి మరి కమిటీలో మన జిల్లా నాయకులు పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు, అలాగే మన పొన్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు మరి ఒక కమిటీ వేసిన తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకొని మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్వే హండ్రెడ్ పర్సెంట్ కావాలి అని చెప్పి మరి చేయడం జరిగింది. మరి అలాంటి సర్వేను ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం మరి ఈ కోర్టు ఆ కోర్టు అని మరి మాట తప్పుతూ పోవడం జరుగుతుంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఆర్థికంగా రాజకీయంగా న్యాయం చేయమని, సామాజిక న్యాయం కావాలని అడుగుతున్నాం. కానీ ఎలాంటి ఇబ్బంది లేదు, మీ పదవులకు ఇబ్బంది లేదు, మీ రాజకీయానికి ఇబ్బంది లేకుండా న్యాయం చేయమని జరుగుతున్నాం. ఈ కార్యక్రమం చేసిన జేసీబీసీ నాయకులందరికీ మరి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా మరి స్వాగతిస్తూ ఈరోజు మా పోరాటం ఇంతటితో ఆగదు. ఎందుకంటే ఒక్క చిన్న సంతకం గవర్నర్ గారు చేస్తే ఆమోదించాల్సిన పరిస్థితి పోయి మరి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి ఇబ్బంది పెట్టి బీసీలను మరి కించపరిచిన విధంగా న్యాయం చేయకుండా మరి ఈరోజు సెన్ సెంట్రల్ గవర్నమెంట్ చూస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, గవర్నమెంట్లు ఉంటాయా పోతాయా తర్వాత సంగతి. మేమేం అడుగుతున్నాం, మాకు ఉన్న పర్సంటేజ్ ఇవ్వమంటున్నాం. కాబట్టి అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని పార్టీలు కూడా ఏకమై ఈరోజు బంద్ పిలిపివ్వడం. ఈ పిలుపు ఒక్కరోజుదే ఆగదు, మరి వచ్చే రోజుల్లో కూడా ఉద్రిక్తంగా ఉంటుంది. ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మరి మన ప్రధానమంత్రి మోడీ గారు మరి తప్పకుండా ఈ సమస్యను నెరవేరుస్తారని మేము ఆశిస్తూనే ఉన్నాము. ప్రజల మధ్యలో జరిగే సమస్యను మీరు క్షుణ్ణంగా మరి నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.